అనగా అనగా ఒక రాజ్యం. రాజుగారి పేరు వివేకవర్మ, రాణిగారి పేరు వాగ్దేవి. వాళ్ళకొక బాబు ఉన్నాడు. ఆ బాబు పేరు విక్రమ్. ఆ బాబుని స్కూల్లో జాయిన్ చేశారు. బాగానే చదువుతాడు, కానీ కొంచెం శ్రద్ధ తక్కువ అన్నమాట. ఆ గణితం అంటే అంటే మ్యాథమెటిక్స్ అంటే ఆ అబ్బాయికి అసలు ఇష్టం లేదు. ఏ లెక్క చేసినా సరే ఏదో ఒక చిన్న తప్పు చేసి దాని మీద కొంచెం ఇంట్రెస్ట్ తగ్గిపోయింది ఆ అబ్బాయికి. ఆ అబ్బాయికి ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆ అబ్బాయి పేరు భరత్. రోజు ఈ అబ్బాయి హోంవర్క్ చేయడానికి బద్దకించి, విక్రమ్ బద్దకించి భరత్ని అడిగేవాడు అనమాట. భరత్ భరత్ నా హోంవర్క్ నువ్వు చేసి పెట్టవా అని అడిగేవాడు. అడిగితే భరత్ అన్నాడు, అభ్యాసం కూసు విద్య, అంటే చేయగా చేయగా అవే సులువుగా వస్తాయి, చెయ్యి ఏం పర్వాలేదు అని చెప్పాడు భరత్. కానీ విక్రమ్కి కొంచెం ఇంట్రెస్ట్ లేదు కదా మ్యాథమెటిక్స్ అంటే, గణితం అంటే. అందుకని చెప్పి, లేదురా బాబు నేను చేయలేను, ఏదో ఒక చోట తప్పు వచ్చేస్తుంది, చేయలేకపోతున్నాను, అంత బుర్ర పెట్టి చేయాలంటే నాకు బద్ధకంగా ఉంది, అని చెప్పి నువ్వు చేసి పెట్టు అని చెప్పి అడిగాడు. ఏం పర్వాలేదు చెయ్యి, నీ అంతటి నువ్వు చేస్తేనే బాగా వస్తుంది, practice makes a man perfect అంటారు కదా, చెయ్యి అని చెప్పి అంటాడు. కానీ అయినా సరే బాబు ఏమోని విక్రమ్ ఏమోని నేను చేయలేను బాబు అని అనేవాడు. అప్పుడు ఏంట్రా బాబు వీడి హోంవర్క్స్ నేను చేయాలా, ఎంత రాజు కొడుకు అయితే మాత్రం అంబలు తాగేవాడికి మీసాలు ఎత్తేవాడు అన్నట్టుగా అని భరత్ విసుక్కునేవాడు. విసుక్కున్నా కానీ మరి రాజుగారి కొడుకు కదా అంచేత పాపం కాదనలేక చేసేవాడు అనమాట భరత్. అయితే ఈ ఈ విక్రమ్ ఏం చేశాడు, తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు నాన్నగారు మీరు రాజు కదా, మీరు ఏదైనా ఆర్డర్ వేస్తే అందరూ వింటారు కదా, మీరు ఎందుకండి ఆ స్కూల్స్లో ఆ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ పెట్టారు, ఆ సబ్జెక్ట్ని డిలీట్ చేసేయవచ్చు కదా, ఆ సబ్జెక్ట్ని తొలగించండి, మిగిలినవన్నీ ఉంచండి, అవి చదవగలుగుతున్నాం కానీ ఆ గణితం చేయలేకపోతున్నాం మేము అని రాజుగారికి చెప్పాడు. అప్పుడు తల్లి అంటుంది, నీకు దాని విలువ తెలియడం లేదు, అలా కాదు గణితం ఉండాలి అని చెప్పినా సరే ఈ అబ్బాయి తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. అప్పుడు రాజు కొడుకు మీద ప్రేమ కొద్దీ కాదనలేక ఆ గణితం సబ్జెక్ట్ని తొలగించండి సబ్జెక్ట్స్ అన్నింటిలోంచి అని చెప్పి చెప్పారు రాజు. మరి మంత్రి కాదనలేక సరే అని చెప్పి అన్ని సబ్జెక్ట్స్ ఉంచారు, కానీ గణితం సబ్జెక్ట్ని సిలబస్లోంచి తీసేశారు. తీసేస్తే ఎలాగ మరి ఈ అబ్బాయికి తెలియ చెప్పాలి అని మంత్రి ఒక ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి ఏం చేశారంటే, కొన్నాళ్ళ తర్వాత విక్రమ్ని యువరాజుగా చేశారు రాజుగారు. అప్పుడు యువరాజు అయిన తర్వాత మరి అన్ని బాధ్యతలు వస్తాయి కదా. అప్పుడేమో కొన్నాళ్ళు అయిన తర్వాత అక్కడ పనిచేస్తున్న ఉద్యోగులకి జీతాలు ఇవ్వాలి కదా. ఇవ్వడానికి ఈ విక్రమ్ని పిలిచారు. అయ్యా, ఇప్పుడు అందరికీ జీతాలు ఇవ్వాలి, ఖజానాలో ఎంత డబ్బు ఉందో చూసుకొని అందరికీ సర్దుబాటు చేయండి అని చెప్పి మంత్రి చెప్తాడు. చెప్తే విక్రమ్ అడుగుతాడు, మరి ఖజానాలో ఎంత డబ్బు ఉంది, ఎంతమంది పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎంతెంత జీతాలు ఇవ్వాలి, లెక్క వేయాలి అని అడుగుతాడు. అడిగితే మరి సబ్జెక్ట్లోంచి గణితం సబ్జెక్ట్ని తీసేశారు కదండి, అంచేత మాకు లెక్కలు కట్టడం రాదు, ఎవరికి ఎంత ఇవ్వాలో మాకు తెలీదు అని చెప్పి అంటారు. అప్పుడు ఈ అబ్బాయి విక్రమ్ అనుకుంటాడు, అరే రే కొరివితో తలగోకున్నట్టు అయిందే నా పని ఇప్పుడు, అయ్యో ఎంత పొరపాటు చేశాను, ఇప్పుడు ఇవన్నీ ఎలా లెక్కలు కట్టాలి అని అనుకుంటున్న సమయంలో మంత్రి గారు గబగబా వచ్చి, అయ్యా విక్రమ్, పొరుగురి రాజులు శత్రువులు మనకి, వాళ్ళు ఇప్పుడు మన దేశం మీద దండెత్తి వస్తున్నారు, వాళ్ళు ఎలా ఎదుర్కోవాలి కొంచెం ఆలోచించండి అని చెప్పి చెప్తాడు మంత్రి. అప్పుడు సరే, మనకి వాళ్ళని ఎదుర్కోవాలంటే మన దగ్గర సైన్యం ఎంతమంది ఉన్నారు అని అడుగుతాడు విక్రమ్. మాకు తెలియదండి, మరి ఎంతమంది ఉన్నారో మేము లెక్క పెట్టలేము, మాకు మ్యాథ్స్ రాదు కదా, గణితం రాదు కదా, మీరు సబ్జెక్ట్ని తొలగించారు కదా, అంచేత మాకు తెలియదండి అని చెప్తారు అక్కడున్న పనిచేస్తున్న సైనికులు. సరే అయితే అశ్వదళం అంటే గుర్రాలు ఎన్ని ఉన్నాయి మన దగ్గర, ఆ గుర్రపు సైన్యం ఎంత ఉంది అంటారు. వాళ్ళు వస్తారు సైనికాధికారులు, వాళ్ళు వచ్చి మాకు తెలియదండి, మరి గణితం సబ్జెక్ట్ లేదు కదా, ఆయన చేత మాకు ఎన్ని గుర్రాలు ఉన్నాయో తెలీదు అంటారు. మాకు లెక్క పెట్టడం రాదండి అంటారు. వాళ్ళని ఎదుర్కోవడానికి ఎన్ని గుర్రాలు ఉండాలో కూడా మాకు తెలియదండి అని చెప్తారు. సరే అయితే గజదళం ఎంతమంది ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి మనకి అంటే ఏనుగులు ఎన్ని ఉన్నాయి అని చెప్పి అడుగుతాడు. అది కూడా మాకు తెలియదండి, మరి గణితం సబ్జెక్ట్ని తొలగించారు కదా అని అందరూ అంటారు. అయ్యే బాబోయ్, ఇదేంటిది, ఎలా ఎదుర్కోవాలి వీళ్ళని అని చెప్పి చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఇప్పుడు మనం గణితం పెట్టినా ఎంత వేగంగా సమస్యను ఎదుర్కోలేం కదా అని అనుకుంటాడు విక్రమ్. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు అయింది మన పని, ఎలాగా ఇప్పుడు అని ఆలోచిస్తాడు. ఆలోచిస్తే విక్రమ్ తల్లి వాగ్దేవి ఆవిడేమోని కొడుకు చేసిన ఈ పనిని గమనించి ఎలాగైనా సరే వాళ్ళకి తెలియాలి కదా, సమస్యను సృష్టిస్తేనే దాని తాలూకా విలువ ఆ అబ్బాయికి తెలుస్తుందని చెప్పి వాగ్దేవి సలహా మేరకు మంత్రి ఈ ప్లాన్ చేశారనమాట. అయితే గణితం సబ్జెక్ట్ని తొలగించడం వల్ల నిత్య జీవితంలో సమస్యలు విక్రమ్కి ఎదురయ్యేలా చేసే పరిస్థితులు కల్పించాడు మంత్రి. నిజానికి ఏ శత్రువు యుద్ధానికి రాలేదు, ఒకవేళ వస్తే ఆ ఎదుర్కొనే పరిస్థితుల్ని కల్పించారు మంత్రి గారు, తల్లి వాగ్దేవి. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే కదా, అంచేత ఎంతటి రాజైనా సరే ఏ విద్య నేర్చుకోవాలంటే ఆ విద్యలన్నీ రావాలి కదా. అలా ఆలోచించి తల్లి కొడుకుని సన్మార్గంలో పెట్టడం కోసం అని చెప్పి ఇలాంటి పథకాన్ని వేశారనమాట. విక్రమ్కి జ్ఞానోదయం అయింది. గణితం నేర్చుకోకపోతే ఎదురయ్యే సమస్యలు, నిత్య జీవితంలో డైలీ లైఫ్లో గణితం నేర్చుకోవడం వల్ల ఉపయోగం తెలుసుకున్నాడు విక్రమ్. ఆ విధంగా మనం కూడా గణితం యొక్క విలువను తెలుసుకొని నిత్య జీవితంలో ఉపయోగపడుతుంది అని గమనించాలి. కథ కంచికి, మన ఇంటికి.